నేను మన గోదావరి జిల్లాలకు రాగానే నాకు భోజనం పెడతారు. భోజనాలు పెట్ట భోజనాలు పెట్టడంలో గోదావరి జిల్లాల తర్వాతే ప్రపంచంలో ఎవరైనా. ముందు కొద్ది కొద్దిగా వేస్తారు. నేను అమ్మాయి అయిపోయిందిలే అని చేయి కడుక్కునే లోపు మళ్ళీ వేస్తారు, మళ్ళీ పెడతారు, మళ్ళీ మళ్ళీ పెడతారు. ఒక ఒక అరిటాకు లేకపోతే ఒక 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 దాన్ని ఏమంటారు, మంచి పళ్ళెం పెట్టి దాంట్లో అన్నీ అమర్చి మధ్యలో అన్నం కుండలాగా ఇలా పోసి, కుండ కాదు కొండ, కొండలాగా పోసి దాన్ని పెడతారు. నేను అది ఒక పది రోజులు తింటాను, వాళ్ళు ఒకే రోజు తినాలి అని అంటారు. ఇది ఆంధ్ర పద్ధతి. నేను హైదరాబాద్లో పుట్టాను, అంటే పుట్టలేదు, హైదరాబాద్లో హైదరాబాద్లో ప్రస్తుతానికి ఉంటున్నాను, అక్కడ వరకు ఆపండి. హైదరాబాద్లో బిర్యానీ వండుతారు. ఇలా బాగా అరేంజ్ చేసి పెట్టరు, అన్నీ కలిపేసి ఏది కనిపించకుండా పళ్ళెంలో వేసేసి ఇదే మంచిది వేసేసుకోండి అని చెప్తారు. ఎవరు ముక్కలోడు ఏరుకోవాల్సిందే. సో ఈరోజు నేను చెప్పబోయే మాట బిర్యానీలాగే ఉంటుంది. మీకు కావలసినవి మీరు ఏరుకోవటమే.